ఈరోజు కుస్లి గ్రామానికి మేము సమతా ఫౌండేషన్ నుండి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మమ్మల్ని పిలిపించినటువంటి వ్యక్తి సంఘ సేవ చేస్తూ ఉంటారు. మా రవి బ్రదర్ మమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. అట్లాగే సుధాకర్ గారు కూడా పెద్దలు ఇక్కడ మమ్మల్ని పిలవడం జరిగింది. పిలిచి మాకేం చెప్పారంటే, కుస్లి గ్రామం ఏదైతే ఉందో దాదాపు 30 సంవత్సరాల నుండి మహారాష్ట్ర రకరకాల ప్రాంతాల నుండి వచ్చి పాపం ఇక్కడ సెటిల్ కావడం జరిగింది. వీళ్ళ పరిస్థితి ఏంటంటే అన్ని పూరు గుడిసెలు. ఈ 30 సంవత్సరాల నుండి కూడా పాపం వీళ్ళకి కరెంటు లేదు, రోడ్లు లేవు, రోడ్లు లేవు. ఈ ఉన్న కరెంట్ ఏదైతే ఉందో దాదాపు అర కిలోమీటర్ నుండి ఈ కరెంటు తెచ్చుకొని ఈ జీవనం గడుపుతా ఉన్నారు వీళ్ళు. మేము ఈ సమతా ఫౌండేషన్ నుండి మేము ఇప్పుడు ఏం చేస్తామంటే, మా రవి గారు ఎవరైతే, మా రవి బ్రదర్ ఎవరైతే ఉన్నారో, మేము ఈ రోజే ఏఈ గారితో మాట్లాడి అసలు ఈ కరెంటు ఎందుకు డిలే అవుతుంది, రోడ్లు ఎందుకు లేవు, వాటర్ ఎందుకు లేదు అనే దాని మీద చాలా సీరియస్గా మాట్లాడి మీకు వీలైనంత తొందరగా కరెంట్ వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా మీకు రోడ్లు లేవు, నీళ్ళకు కూడా చాలా దూరం నుండి తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ లేవు, ఆధార్ కార్డ్స్ లేవు, ఇంటి నంబర్లు కూడా లేవు. రేపు వీళ్ళకి భవిష్యత్తులో ఇందిరమ్మ ఇల్లు రావాలంటే ఖచ్చితంగా వీళ్ళు ట్యాక్స్ కట్టాలి. ఇంటి ట్యాక్స్ కడితే తప్ప మీకు ఇల్లు రాదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ట్యాక్స్ కట్టాలంటే ఖచ్చితంగా ఈ సమస్య ఏదైతే ఉందో మీ అందరికీ ఇంటి నంబర్లు వచ్చేటట్టుగా పంచాయతీ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడతాము. మాట్లాడి తాత్కాలికంగా ఖచ్చితంగా మీకు ఆ ఇంటి నంబర్ వచ్చేటట్టుగా ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాల లిస్టు కూడా మా రవి బ్రదర్కి ఇవ్వండి. మా రవి బ్రదర్కి ఇస్తే రవి బ్రదర్ మాకు ఇస్తారు. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఏంటి అదంతా ఇచ్చిన తర్వాత మీ సమస్య పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం. అమ్మ, ఈ సందర్భంగానే మేము ఇంతకుముందే మమ్మల్ని రవి బ్రదర్ ఇక్కడికి పిలిచి ఇక్కడ పాపం ఎవరు నాగారావు ఎవరైతే ఉన్నారో పాపం ఈయన, మేము ఈయన చనిపోయిన తర్వాత మేము ఇక్కడికి రావడం జరిగింది. కొద్దిగా మాకు బిజీ షెడ్యూల్స్ ఉండడం వల్ల ఇక్కడికి రాలేకపోయాము. వాళ్ళకి నలుగురు కూతుళ్ళు, చాలా పేద ఫ్యామిలీ ఈ అమ్మ. ఈ అమ్మ కూడా మానసికంగా చాలా వీక్గా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది. ఇప్పుడు తన పిల్లల్ని వేరే దగ్గరికి, వేరే ప్రాంతానికి చెరుకు కోయడానికి పంపించింది ఈ అమ్మ. ఈ అమ్మ పరిస్థితి చాలా అసలు బాగాలేదు. మరి ఈ అమ్మకి మేము ప్రస్తుతానికి మరి తినాలి కదా, తినాలి, అమ్మ కూలి పనికి వెళ్ళాలి, పిల్లల యోగక్షేమాలు తెలుసుకోవాలి. కాబట్టి ముందు ప్రస్తుతానికి మేము ఈ అమ్మకి మొదటి సాయంగా ఒక 50 కిలోల రైస్ని ఈరోజు ఈ అమ్మకి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ 50 కిలోల రైస్ ఒకటే కాదు, భవిష్యత్తులో ఇక్కడ ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ అందరికి కూడా ఇండ్లు వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం, కరెంట్ వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం. టెక్నికల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో మా రవి బ్రదర్ ఇప్పటివరకే చాలాసార్లు చెప్తున్నాడు, ఏమని వీళ్ళకి ఇంటి నంబర్ లేదని చెప్తున్నాడు. దాన్ని కూడా ఖచ్చితంగా సీరియస్గా మాట్లాడి భవిష్యత్తులో మీకు అన్ని రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. మీరందరు కలిపి ఒక అప్లికేషన్ రాసి ఇవ్వాలి. ఏమని, మాకు కరెంటు లేదు, రోడ్లు లేవు, చాలా మందికి రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు లేవు. కాబట్టి మీరందరూ ఒక లెటర్ రాసిస్తే మేము అవసరమైతే ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఎంఆర్ఓతో కూడా మాట్లాడి మీ సమస్యలు పరిష్కారం అయ్యేటట్టుగా సమతా ఫౌండేషన్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అట్లాగే అమ్మ, మీరు ఏమీ భయపడొద్దు. మీకు ఏదైనా సమస్య ఉంటే మా సిఇఓ గారు ఉంటారు, వాళ్ళ నంబర్ తీసుకోండి. మీరు ఏదైనా హాస్పిటల్ కానీ ఇంకెక్కడైనా వెళ్ళడానికి డబ్బులు లేకపోతే కూడా మా దగ్గరికి రండి, ఖచ్చితంగా సమతా ఫౌండేషన్ మీ అందరికీ సహకారం చేస్తానని చెప్తూ నేను ముగిస్తా ఉన్నాను.